కొబ్బరి పాలతో జుట్టు రాలడం ఆగిపోయి బాగా పెరుగుతుంది. కలపాల్సిన పదార్థాలు, వాడే విధానం తెలుసుకుందాము. వెంట్రుకలు బాగా పెరగడం కోసం సహజ పద్ధతుల్నే ఫాలో అవ్వాలంటున్నారు నిపుణులు. జుట్టు ఆరోగ్యం కోసం కొబ్బరి పాలు బెస్ట్ ఆప్షన్ అంటున్నారు నిపుణులు. అనేక రకాల పోషకాలతో కూడిన కొబ్బరి పాలు ఒక వరం. ఇది జుట్టుకు లోతైన తేమ, పోషణను అందిస్తుంది. ఈ రోజుల్లో చాలామందికి జుట్టు సమస్యలు ఎక్కువగా మారుతున్నాయి. పొడి జుట్టు, తెల్ల జుట్టు, హెయిర్ ఫాల్, బట్టతల వంటి సమస్యలతో బాధపడుతున్నారు. బిజీ లైఫ్ స్టైల్, ఒత్తిడి, దుమ్ము, కాలుష్యం కారణంగా జుట్టు మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. జుట్టు రాలిపోవడం, చుండ్రు, దురద, పలుచని వెంట్రుకల వంటి సమస్యలు చాలామందిని వేధిస్తున్నాయి. వీటికి చెక్ పెట్టడానికి చాలామంది మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ వాడుతుంటారు. మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్లో రసాయనాలు ఎక్కువగా ఉంటాయి. అవి జుట్టును బలహీనపరుస్తాయి. జుట్టు నిర్జీవంగా మారుతుంది. దీంతో జుట్టు రాలిపోతుంది. అందుకే వెంట్రుకలు బాగా పెరగడం కోసం సహజ పద్ధతుల్నే ఫాలో అవ్వాలంటున్నారు నిపుణులు. జుట్టు ఆరోగ్యం కోసం కొబ్బరి పాలు బెస్ట్ ఆప్షన్ అంటున్నారు నిపుణులు. అనేక రకాల పోషకాలతో కూడిన కొబ్బరి పాలు ఒక వరం. ఇది జుట్టుకు లోతైన తేమ, పోషణను అందిస్తుంది. దీంతో జుట్టుకు బలం పెరుగుతుంది. జుట్టు రాలే సమస్య తగ్గిపోయి బాగా పెరుగుతుంది. జుట్టు ఆరోగ్యం కోసం కొబ్బరి పాలను ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాము. కొబ్బరి పాలలో మంచి మొత్తంలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు, మినరల్స్ ఉంటాయి. ఇవి జుట్టును డ్యామేజ్ కాకుండా కాపాడుతాయి. ఇందుకోసం కొబ్బరి పాలను కొద్దిగా వేడి చేసి తలకు పట్టించి నెమ్మదిగా మసాజ్ చేయాలి. ఇది రక్త ప్రసరణను పెంచుతుంది. దీని కారణంగా తగిన పోషకాహారం జుట్టు మూలాలకు చేరుకుంటుంది. మసాజ్ చేసిన తర్వాత ఇరవై ఐదు ముప్పై నిమిషాల పాటు అలాగే ఉంచండి. ఆ తర్వాత తేలికపాటి షాంపూతో వాష్ చేసుకోండి. ఇది జుట్టును బలోపేతం చేయడంతో పాటు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. కొబ్బరి పాలు, మెంతులు రెండూ జుట్టు ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తాయి. రెండింటిలో పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి జుట్టుకు తగిన పోషణనిస్తాయి. ఇందుకోసం మెంతుల్ని రాత్రంతా నీళ్ళలో నానబెట్టి వాటిని మెత్తగా చేసి కొబ్బరి పాలు జోడించండి. ఆ తర్వాత పక్కకు తీసుకుని జుట్టు తలకు పట్టించి ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు అలాగే ఉంచాలి. ఈ మాస్క్ జుట్టుకు పూర్తి పోషణను అందించి జుట్టును దృఢంగా మారుస్తుంది. తేనెలో ఎంజైమ్స్, యాంటీ ఆక్సిడెంట్స్, మాయిశ్చరైజింగ్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టుకు తగిన పోషణ ఇచ్చే హెయిర్ ఫాల్ని ఆపుతాయి. తేనె జుట్టుకు లోతైన పోషణనిస్తుంది. కొబ్బరి పాలు జుట్టును మృదువుగా, సిల్కీగా మారుస్తుంది. ఇందుకోసం కొబ్బరి పాలలో ఒక చెంచా తేనె మిక్స్ చేయండి. ఈ రెండింటి మిశ్రమాన్ని బాగా కలపండి. ఆ తర్వాత జుట్టుకు బాగా అప్లై చేయండి. జుట్టు కుదుళ్ల నుంచి చివర్ల వరకు అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఇరవై నుండి ముప్పై నిమిషాల పాటు అలాగే ఉంచండి. తేలికపాటి షాంపూతో తలస్నానం చేయండి. వారానికి రెండుసార్లు ఇలా చేయడం వల్ల మెరుగైన ఫలితాలుంటాయని నిపుణులు చెబుతున్నారు. కలబంద గుజ్జు జుట్టును ఒత్తుగా దృఢంగా మారుస్తుంది. కలబంద వల్ల వెంట్రుకల మూలాల నుంచి బలంగా మారుతాయి. ఇందుకోసం కొబ్బరి పాలను కలబందతో కలిపి సహజమైన హెయిర్ ప్యాక్ను సిద్ధం చేసుకోండి. దీన్ని తలకు, జుట్టుకు పట్టించాలి. కలబందం జుట్టుకు రిలీఫ్ అందిస్తుంది, చుండ్రు సమస్యను తగ్గిస్తుంది. ఈ హెయిర్ ప్యాక్ను జుట్టుకు బాగా అప్లై చేసి ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు అలాగే ఉంచండి. ఆ తర్వాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేయండి. ఇలా చేయడం వల్ల జుట్టు బాగా పెరుగుతుంది. ఒక గిన్నెలో బాగా పండిన అరటిపండు, కొబ్బరి నూనె వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని విడిగా ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొద్దిగా కొబ్బరి పాలు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కురులకు బాగా పట్టించి చేతి వేళ్లతో కుదుళ్ల వద్ద మర్దన చేయాలి. ఇరవై నుంచి ముప్పై నిమిషాలు ఆరనిచ్చి తర్వాత గాఢత తక్కువగా ఉండే షాంపూతో తలస్నానం చేయండి. ఇలా వారానికి రెండుసార్లు వేసి చేస్తే జుట్టు ఒత్తుగా ఆరోగ్యంగా ఎదగడమే కాదు, పట్టులా మృదువుగా మారుతుంది. ఒక గిన్నెలో కొంచెం కొబ్బరి పాలు, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, కొద్ది కర్పూరం వేసి బాగా కలపండి. బాగా మిక్స్ చేసి హెయిర్ మాస్క్ తయారు చేసుకోండి. ఈ హెయిర్ మాస్క్ను ఒక గొప్ప సహజ కండిషనర్. దీన్ని జుట్టుకు బాగా పట్టించి ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు అలాగే ఉంచండి. పెరుగులో యాంటీ బ్యాక్టీరియా గుణాలు ఉంటాయి. జుట్టుకు పొడిబారకుండా చేస్తుంది. ముప్పై నిమిషాల తర్వాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేయండి. వారానికి రెండుసార్లు ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియోలో చెప్పిన అన్ని రకాలలో మీకు ఏది సౌకర్యంగా ఈజీగా చేయగలుగుతారు అనుకుంటారో అది ముందు ప్రయత్నించండి. ఈ వీడియో మొత్తం విన్న తర్వాత కొంతమందికి అసలు కొబ్బరి పాలు ఎలా చేయాలన్న అనుమానం కూడా రావచ్చు. పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి గ్రైండర్లో మెత్తగా చేయండి. కొంచెం వాటర్ పోసి మెత్తగా చేయండి. అలా గ్రైండ్ చేసిన దాన్ని ఛాయజాలిలో కానీ చిన్న క్లాత్లో కానీ వడపోయండి. వాటర్ కొంచెం పోసి చిక్కటి పాలు తీయండి. చిక్కటి పాలు తలకు పట్టిస్తే లాభం ఎక్కువగా ఉంటుంది. కేవలం కొబ్బరి పాలు కూడా తలకు పట్టించిన చాలా ఫలితం ఉంటుంది. జుట్టు పోవడం తగ్గిపోతుంది, సిల్క్గా మారుతుంది, షైనింగ్ వస్తుంది. నాకు కరోనా వచ్చి చాలా జుట్టు పోయింది. ఆ సమయంలో నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎన్నో మెడిసిన్స్ వాడాను, అయినా కంట్రోల్ కాలేదు. కొబ్బరి పాలు ఒక్క త్రీ టైమ్స్ పెట్టుకోగానే మొత్తం జుట్టు రాలడం తగ్గిపోయింది. ఎంతో ఫలితాన్ని ఇచ్చింది. ఇది పర్సనల్గా నేను యూజ్ చేశాను. కేవలం వట్టి కొబ్బరి పాలు మాత్రమే పెట్టుకున్నాను, చాలా ఫలితం ఇచ్చింది. కాబట్టి మీరు కూడా ఫస్ట్ వట్టి కొబ్బరి పాలు పెట్టుకొని ప్రయత్నించండి, లేదా ఇందులో చెప్పిన విధంగానైనా మీరు ప్రయత్నించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ అయి లేకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.